రాజీవ్ యువ వికాసం స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. రాజీవ్ యువ వికాసం స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మనకు రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి. ఒకవేళ మన దగ్గర రేషన్ కార్డ్ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అక్కడ సబ్మిట్ చేయొచ్చు. తర్వాత మనకు ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. తర్వాత మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కంపల్సరీ ఉండాలి. వీటి తర్వాత మనకు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకైతే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. అలాగే అగ్రికల్చర్ యూనిట్కి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకు దానికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ అయితే ఉండాలి. ఇక ఎవరైనా హ్యాండిక్యాప్డ్ అప్లై చేసుకోవాలి అనుకుంటే హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన సర్టిఫికేట్ అయితే మనము అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ పూర్తయిన తర్వాత దాన్ని డౌన్లోడ్ చేసుకొని మనము ఎంపీడీఓకి లేదా మున్సిపల్ జోనల్ కమిషనర్కి అయితే మనము దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ ద్వారా అన్ఎంప్లాయిడ్ యూత్కి 4 ల్యాక్ రూపీస్ అయితే వస్తాయి. ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే నేను ఈ వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను, ఎలా అప్లై చేసుకోవాలని వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో చూసి మీరైతే అప్లై చేసుకోండి.